ఎండాకాలంలో మట్టి యొక్క మిశ్రమంలో మొక్కలకి సంబంధించి ఆ మట్టి భాగంలో న్యూట్రిషన్స్ ఎక్కువగా ఉండే విధంగా మట్టి భాగంలో ఏవైతే మైక్రో ఆర్గానిజమ్స్ డెవలప్మెంట్ ఉంటుందో, సో ఆ డెవలప్మెంట్ ఎక్కడా కూడా తగ్గకుండా ఆ మైక్రో ఆర్గానిజంని కంటిన్యూస్లీ హెల్దీగా ప్రొవైడ్ చేసే విధంగా ఈరోజు మన స్పెషల్ ఫర్టిలైజర్ అనేది ఉండబోతుంది. మోస్ట్లీ చాలామంది ఎండాకాలంలో మొక్కలకి ఎక్కువ కేర్ తీసేసుకోవాలి అని చెప్తా ఉంటారు. మనం ఏమైతే ఎనీ సీజన్లో ఒక టైప్ ఆఫ్ టైంని ఫాలో అవుతా ఎక్కువ న్యూట్రిషన్స్ని మనం మన మొక్కలకి ఇస్తున్నామో, అదేవిధంగా మనం సమ్మర్లో కూడా ప్రిపేర్ చేసేసి ఇచ్చేస్తే ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేకుండా, మొక్కలు పాడైపోతాయి అనే టెన్షన్ లేకుండా ఈ సమ్మర్ అంతా కూడా హెల్దీ గ్రోత్నెస్ అనేది మనం చూడగలుగుతాము. సో ఈ హెల్దీ గ్రోత్నెస్లో భాగంగా సాయిల్ భాగంలో ఎలాగైతే న్యూట్రిషన్స్ ఎక్కువ మోతాదులో ఉండాలో, సో ఆ ఎక్కువ మోతాదులో ఉండే విధంగా ఈరోజు మనం ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకోబోతున్నాము. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ముఖ్యంగా సమ్మర్లో సాయిల్ భాగం అనేది ఎక్కువ కేర్ అనేది మనం తీసేసుకోవాలి. సాయిల్ భాగంలో ఎప్పుడైతే మనం కిచెన్ వేస్టేజెస్కి సంబంధించి కొన్ని న్యూట్రిషన్స్ గుణాలున్న ఫర్టిలైజర్స్ అన్నిటినీ కూడా ఒక కంపోస్ట్ రూపంలో ఇస్తున్నామో, సో దానివల్లే మనకి సాయిల్ భాగం ఎంతో అద్భుతంగా సారవంతంగా ఉండడం జరుగుతుంది. అదే ప్రాసెస్లో కొన్ని కొన్ని ఫర్టిలైజర్స్ అనేవి కూడా క్రమం తప్పకుండా ఇచ్చుకున్నట్లయితే మన సమ్మర్ మొత్తం కూడా మట్టి భాగం సారవంతంగా ఉండడం జరుగుతుంది. కొన్ని హెచ్చు తగ్గులు వచ్చినా కానివ్వండి, వాటి నుంచి ఏవైతే ప్రివ్యూస్ మనము సాయిల్కి సంబంధించి కిచెన్ వేస్టేజెస్ ఇచ్చుంటామో, సో అవన్నీ కూడా మంచిగా హెల్ప్ఫుల్ అవుతాయి. ఇలా మీరు వీడియోలో చూస్తున్న విధంగా అందమైన ఫ్లవర్స్ రెగ్యులర్ గ్రోతింగ్ అనేది ఉండడం జరుగుతుంది. సీజన్ని బట్టి కాకుండా ప్రతిసారి కూడా మనము ఫ్లవర్స్ అండ్ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ మొత్తాన్ని కూడా మనం తీసుకోగలుగుతాము. ముఖ్యంగా ఎప్పుడు ఈ సమ్మర్లో సాయిల్ భాగంలో వెట్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉండాలి. నార్మల్గా మనం వేరే సీజన్లో చెప్పుకుంటూ ఉంటాము సాయిల్ యొక్క భాగం ఎక్కువ తడిదనం ఉండకూడదు అనేసి. ఈ సమ్మర్కి వచ్చేసి మనం ఎక్కువ తడిదనం కాకుండా తగిన మోతాదులో ఉండే విధంగా తడిదనం చూసుకోవాలి. పూర్తిగా పొడి బారినప్పుడు మన మొక్కలు డల్నెస్కి గురి అవుతాయి. సో ఎండ తాకిడిని బట్టి అవి డల్నెస్ని గురి అవ్వడం జరుగుతూ ఉండిద్ది. ఆ ప్రాసెస్లో కాకుండా మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ అనేవి కొంచెం లేట్ అయినా కానివ్వండి, ఇప్పుడు నేను చెప్పబోయే ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మన సాయిల్ భాగంలో ఎక్కువగా అంటే మొక్కల యొక్క మట్టి మిశ్రమం అనేది ఎక్కువ సారవంతం ఉండడం జరుగుతుంది. దానికి కావాల్సిన micro organisms, nutritions and wet భాగం మొత్తం కూడా హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ లభిస్తూ ఉండిద్ది. ఓకేనా? సో ఇప్పుడు మనం ఆ ఫర్టిలైజర్ ఏంటి, ఎలా ఇవ్వాలి, టోటల్ ప్రాసెస్ చెప్పుకుందాము. సో మనం బూస్ట్ రూపంలో ఇవ్వబోతున్నాము. దానిని ఎన్నో రకాలుగా మనం ఇవ్వచ్చు. ఆ ప్రాసెస్ కూడా మనం తెలుసుకుందాము. ప్రీవియస్ వీడియోస్లో కూడా దీని గురించి డీటెయిల్డ్ అనేవి మనం చెప్పుకోవడం జరిగింది. సో మళ్ళీ మనము అన్ని ఫర్టిలైజర్స్ అనేవి కంటిన్యూ చేస్తూ ఉండాలి, మార్చి మార్చి ఇస్తూ ఉండాలి. సో ఆ ప్రాసెస్లో ఇప్పుడు మనం సేమ్ ఫర్టిలైజర్ అనేది చెప్పుకోబోతున్నాము. ఓకేనా? సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి. ఎస్పెషల్లీ ఫర్టిలైజర్స్ చెప్తున్నప్పుడు, వాటరింగ్ చేసే ప్రాసెస్ చే చెప్తున్నప్పుడు స్కిప్ చేయొద్దు. సో ఈ ప్రాసెస్ కనుక మీరు స్కిప్ చేసినట్లయితే మొక్కల యొక్క హెల్దీనెస్ అనేది అండ్ గ్రోత్నెస్ అనేది మీరు మిస్ అయినట్టే. ఓకేనా? సో రండి మనం ఆ ఫర్టిలైజర్ ఏంటో చూసేసుకుందాము. ఇది ఫర్టిలైజర్ అండి. మన అందరి ఇళ్ళలో అండ్ అన్ని చోట్ల ఏ షాప్లో అయినా కానివ్వండి, ఈజీగా అండ్ పైసా ఖర్చు లేకుండా దొరికేవి ఇవన్నీ. తవుడు అంటారండి దీన్ని. సో ఇది పౌడర్ రూపంలో ఉంటుంది, ప్లస్ కొంచెం పెద్ద సైజులో కూడా ఉండడం జరుగుతుంది. ఇది సమ్మర్కి చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఎప్పుడైతే మనం సమ్మర్ సీజన్ స్టార్ట్ అయ్యేటప్పుడు మార్చ్లో అలా మనము ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్ని తీసుకున్నట్లయితే మన మొక్కలు హెల్దీగా బుషీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. ఫ్రూట్స్ని, ఫ్లవర్స్ని, వెజిటేబుల్స్ని ఎక్కువగా అందించడం జరుగుతుంది. ఇక్కడ నేను పౌడరీ రూపంలో ఈ తవుడును తీసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఆల్రెడీ ఈ ఇలాంటి టైప్ ఆఫ్ తవుడు వచ్చేసి మనము సాయిల్ భాగంలో సాయిల్ మిక్సింగ్కి కూడా యూజ్ చేయొచ్చు. ఎప్పుడైతే మనం రీపోటింగ్ చేస్తామో అందులో సాయిల్ మిక్సింగ్ చేసుకుంటాం కదా, సో అందులో ఒక ట్వంటీ పర్సెంట్ అనేది ఇది కూడా మనం తీసేసుకోవచ్చు. సో వరి పొట్టు అంటారండి. సో అలా డైరెక్ట్గా తీసేసుకోవచ్చు. కార్బోనేట్స్ లైక్ కార్బన్ అలాంటివి మన మొక్కలకి వేరే రూపంలో అంటే కార్బన్ రూపంలో మనం ఇవ్వాలి అంటే దాన్ని కాల్చి కూడా ఇవ్వచ్చు. ఆ వరి పొట్టుని కాల్చి కూడా మీరు ఇవ్వచ్చు, నో ప్రాబ్లం. అందులో ఉన్న అన్ని రకాలు ఏమైతే మనం బ్రౌన్ రైస్ కానివ్వండి, నార్మల్ రైస్, రేషన్ రైస్ వాటన్నిటిని కడిగిన వాటర్ అనేది మనం ఇస్తున్నాము. సో దానిలో ఎలాగైతే మీకు ఎన్పీకే అదర్ న్యూట్రిషన్ సోర్సెస్ అనేవి ఉంటాయో మన మొక్కలలో ఈ ఈ తవుడులో కూడా మనకి చాలా రకాల న్యూట్రిషన్స్ అనేవి ఉండడం జరుగుతాయి ఇలాగా. సో మనము రిపోర్టింగ్ చేసేటప్పుడు ఇందులో టోటల్గా మనం యాడ్ చేయడం జరిగింది. అందుకనేసి ఇప్పుడు సమ్మర్ స్టార్టింగ్ ముందు జస్ట్ నేను వన్ టేబుల్ స్పూన్ అలాగా సాయిల్ భాగంలో యాడ్ చేస్తున్నాను. మీరు దీనిని వచ్చేసి పై భాగంలో ఇలా ఎలాగైతే ఇలా ఉంది కదా, సో ఇలా కూడా మీరు స్ప్రింకిల్ చేసేయచ్చు. లేదా సాయిల్ అనేది ఇలా టోటల్గా ఇలా మొత్తం చేసేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా లోపల కూడా ఇవ్వ ఇచ్చి సాయిల్తో క్లోజ్ చేసేయచ్చు. సో మనము ఇదంతా ఓపెన్ చేయాలి, దాని తర్వాత ఇవంతా వెయ్యాలి, అది క్లోజ్ చేయాలి, చాలా ప్రాసెస్ అనుకుంటే దాన్ని మీరు ఆ ప్రాసెస్ అనేది మీరు చేయాల్సిన అవసరం లేదండి. ఎలాగైతే మనము ఇలా ఇచ్చేసుకున్నామో అలా డైరెక్ట్గా కూడా మీరు ఇచ్చేసుకోవచ్చు. సో ఇలా టోటల్గా ఇచ్చేసేయండి. ఆల్రెడీ మన మట్టి భాగం ఎక్కువగా సారవంతం ఉంది కాబట్టి మనము వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేయడం జరుగుతుంది. సో సారవంతం తక్కువగా ఉన్న వాళ్ళు గుప్పెడు గుప్పెడు యాడ్ చేయండి. ఇది వాటర్ని హోల్డ్ చేయడానికి కూడా వర్క్ చేస్తుంది. ఎప్పుడైతే మనము ఈ సమ్మర్లో టూ టైమ్స్ వాటరింగ్ అనేది చేయాలి. సో ఆ టూ టైమ్స్ వాటరింగ్ చేసే ప్రాసెస్లో కొంచెం హోల్డ్ చేసుకొని ఉండడం జరుగుతుంది. అంటే లేట్ అయినా కానివ్వండి, మొక్కలు వడపారిపోకుండా హెల్తీగా ఉండే విధంగా చూడడం జరుగుతుంది. ఇలాగా మనము అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాము. ఇదంతా కూడా పై భాగంలో ఇచ్చేసుకున్న తర్వాత వాటర్ అనేది కంపల్సరీగా చేయాలండి. Watering process compulsory. మనం ఎప్పుడైతే వాటరింగ్ చేస్తామో ఇందులో ఉన్న న్యూట్రిషన్ గుణాలు అనేవి మన సాయిల్ భాగంలో దిగడం జరుగుతాయి. ఓకేనా? అండ్ ముఖ్యంగా గ్రాఫ్టింగ్ మొక్కలు రిపోర్టింగ్ చేసేటప్పుడు కంపల్సరీ యాడ్ చేయండి. ఇప్పుడు ప్రెజెంట్ ఏమైతే మీరు రిపోర్టింగ్ చేస్తున్నారో సో ఆ మొక్కలన్నిటికీ కూడా వరి పొట్టుని యాడ్ చేయండి. సో ఇలాగా మిగిలిన అన్ని మొక్కలకి కూడా యాడ్ చేసేస్తాను. సో యాడ్ చేసిన తర్వాత వాటరింగ్ ప్రాసెస్ కూడా మనం చేసేసుకుందాము. నెక్స్ట్ మనము వాటరింగ్ చేసేసుకుందాము. సో ఇంకొక ప్రాసెస్ అనేది కూడా మనం చేయొచ్చండి. సేమ్ ఏమైతే ఈ పౌడర్ భాగాన్ని మనం తీసేసుకున్నామో దాన్ని ఒక ఫిఫ్టీన్ లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసేసుకొని డైరెక్ట్గా ఫర్టిలైజర్లా కూడా మీరు ఇవ్వచ్చు. ఇలా బూస్ట్ రూపంలో కూడా ఇవ్వచ్చు. ఇలా ఇచ్చేసిన తర్వాత ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఫర్టిలైజర్ రూపంలో కూడా మీరు ఇవ్వండి. ఇలా మనం అన్ని మొక్కలకి వాటరింగ్ చేసేసుకుందాము.
ఇలా అన్నిటికీ వాటరింగ్ చేసేసుకుందాం. మన మొక్కలన్నిటికీ ఈ బూస్ట్ అనేది ఇచ్చేసి వాటర్ అనేది చేసేసుకోవడం జరిగింది. సో ఇంకా ఫర్దర్గా మనము ఎలాగైతే ఫర్టిలైజర్స్ని కంటిన్యూస్గా ఇవ్వడం వల్ల వాటి నుంచి వచ్చిన రిజల్ట్ అండ్ ఫ్లేవర్స్ అన్నీ కూడా ఒకసారి చూసేయండి. సో కంపల్సరీగా ఈ సమ్మర్లో యాడ్ చేయండి ఈ ఫర్టిలైజర్ని. అండ్ ఎనీ సీజన్ అయినా కానివ్వండి మీరు ఈ ఫర్టిలైజర్ ప్రిపేర్ చేయొచ్చు. సమ్మర్లో మనకి సాయిల్ భాగం ఎక్కువగా సారవంతం కావాలంటే కంపల్సరీగా ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్ అనేది చాలా ఇంపార్టెంట్, సరేనా? సో నెక్స్ట్ వచ్చేసి మన రెక్క మందారాలు. Any type of flower plants కానివ్వండి, మీకు నచ్చినవి ఏదైతే మీరు ఒక ప్లాంట్స్ అనేవి గ్రో చేస్తున్నారో, హెల్దీ అట్మాస్ఫియర్ అనేది స్ప్రెడ్ చేస్తున్నారో వాటన్నిటికీ కూడా ఇవి వర్క్ అవుతాయి. పర్టిక్యులర్లీ మనము ఒక ఫ్లవర్ ప్లాంట్కే మాత్రమే యూజ్ చేయాలి, మిగతా ఫ్లవర్ ప్లాంట్కి యూజ్ చేయకూడదు అని ఏమీ లేదండి. సో అన్నిటికీ కూడా యూజ్ చేయొచ్చు. ఇంత హెల్దీగా ఇంత గ్రీనరీ అనేది మీరు స్ప్రెడ్ చేసుకోగలుగుతారు పైసా ఖర్చు లేకుండా. అండ్ ఎటువంటి స్ట్రెస్ కానివ్వండి, కష్టం కానివ్వండి ఏమీ లేకుండా మనం మొక్కల్ని హెల్దీగా గ్రో చేసుకోవచ్చు, ఓకేనా? సో ఇంకా మనం అటు సైడ్ ఉన్న ఫ్లవర్స్ అన్నిటినీ కూడా చూసేసుకుందాము. బుషీనెస్తో పాటు ఎక్కువ పెద్ద సైజులో కూడా ప్లాంట్స్ అనేవి గ్రోత్ అవ్వడం జరుగుతాయి. సో ప్రీవియస్ వీడియోస్లో చూడొచ్చు మనకి ఈ ప్లాంట్స్ ఎంత బుజ్జిగా ఉందో, ఇప్పుడు ఎంత పెద్దదిగా అయిందో అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఫ్లవర్స్ చూసేసుకుందాము, చూసారా? అండ్ నెక్స్ట్ ఎల్లో ఫ్లేవర్, ఇదిగోండి మనకి టూ ఫ్లవర్స్ అనేవి రావడం జరిగాయి. అండ్ చాలా పెద్ద సైజులో చాలా మంచి రంగులో కూడా. సో మనకి ఇవి కలర్ చేంజెస్ అవుతూ ఉంటాయి, డే మొత్తంలో త్రీ టైమ్స్ అవుతాయి. అండ్ ఇవన్నీ కూడా మనకి మళ్ళీ రెడీ అవుతున్నవి. సో వన్ డేలో మళ్ళీ మనకి ఇవన్నీ కూడా గ్రోత్ అనేవి చూపించేస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసారా, సో పెద్ద సైజు.
సో ఇలా మొగ్గలు ఇవన్నీ కూడా మనకి స్టార్ట్ అయిపోతున్నవి. అండ్ ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, ఇదిగోండి. అండ్ ముద్ద మందారం చాలా చిన్న వాటికే ఇంత పెద్ద సైజ్ ఆఫ్ ఫ్లవర్స్ అనేవి రావడం జరుగుతూ ఉంటాయి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ కలర్ మందారం. ఓకేనా? సో టుడే వీడియో ఇదండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా వాటన్నిటికీ కూడా సొల్యూషన్ అనేవి మన ఛానల్లో అవైలబుల్గా ఉంటాయి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. సరేనా? మళ్ళీ కలుద్దాం.